బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని బస్టాండ్ సెంటర్ వద్ద ఉన్న కూరగాయల దుకాణంలో చోరీ జరిగింది. ఆదివారం నాడు కూరగాయలు కావాలంటూ ఇద్దరు వ్యక్తులు దుకాణానికి వచ్చారు. వ్యాపారి శ్రీనివాసులను బురిడీ కొట్టించి గల్లాపెట్టెలోని ఇరవై వేల రూపాయల నగదును దోచుకెళ్లారు. కాసేపటి తర్వాత గల్లాపెట్టెలోని నగదు కనిపించకపోవడంతో కూరగాయల వ్యాపారస్తుడు శ్రీనివాసులు షాక్ అయ్యాడు. ఈ సందర్భంగా వ్యాపారస్తుడు మాట్లాడుతూ కూరగాయలు కావాలంటూ ఇద్దరు వ్యక్తులు వచ్చారని, తాను పనిలో పడ్డ సమయంలో గమనించి ఇరవై వేల రూపాయలు దొంగతనం చేశారని వాపోయాడు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేశామన్నారు.
నా పేరు ఉల్లగడ్డ శ్రీనివాసులు సార్. గల్లాలో డబ్బులు నేను కూరగాయల కాడ కూరగాయలకు వస్తుంటే కూరగాయలు ఏమని వెనకుండి గల్లాలో డబ్బులు ఉంటే తీసుకొని ఇరవై వేలు ఎత్తుకొని వెళ్ళారు సార్. నేను ఆయన పోయిన అటు పోయాలి కొన్ని బైక్ వేసుకొని వెళ్ళిపోయాను.
ఎన్ని గంటలకు అప్పుడు జరిగింది?
పదిన్నర శ్రీనివాసులు సార్. గల్లాలో డబ్బులు తీసుకొని వెళ్ళారు. అవతల వాళ్ళు కూరగాయలకు వస్తుంటే ఆడికి పోయినాను, వీళ్ళు ఉండి గల్లా తీసుకెళ్ళారు సార్. బాంబే రోడ్డు బుచ్చిరెడ్డిపాలెం. అమౌంట్ ఇరవై వేలు.
అమౌంట్ ఎంతమంది?
ఇద్దరు సార్.
కురుపుల కలేనా?
కుర్రోళ్ళు ఇరవై ఇరవై ఐదు ఇరవై ఇరవై రెండు కుర్రాళ్ళు ఇద్దరు కుర్రోళ్ళు.
తీసుకొని వెళ్ళిపోయారని చెప్పు.
బండిలో వెళ్ళిపోయారు సార్. స్టార్ట్ చేస్తే వెళ్ళిపోయారు సార్.
నువ్వు ఒక్కడే ఉండవు.